ఈరోజు నేను మాట్లాడేది మీకు కొంచెం కఠినంగా, కొంచెం చేదుగా ఉండొచ్చు. కానీ ఈరోజు మీరు ఈ చేదు నిజం వినకపోతే మీ జీవితంలో గౌరవం అనేది దక్కదు. నాకు తెలుసు, చాలామంది గృహిణులు ఇంట్లో బొమ్మల్లాగా బ్రతుకుతున్నారు. మీరు ఇంట్లో నవ్వుతున్నా లోపల ఏడుస్తున్నారు. ఎందుకు? మీ భర్త మీ మాట వినకపోతే, మీ అత్తగారు మిమ్మల్ని విమర్శిస్తే, లేదా మీ కుటుంబంలో మీ మాటకు వాల్యూ లేకపోతే. కారణం వాళ్ళు కాదు, మీరు చేసే అతి పెద్ద తప్పులే. నేను ఇతరులను మార్చమని చెప్పట్లేదు, కానీ మిమ్మల్ని మీరు మార్చుకోమని చెప్తున్నాను. మీరు మారితే మీ చుట్టూ ఉన్న ప్రపంచం ఖచ్చితంగా మారుతుంది. మీ ఇంట్లో మీకు నిజమైన శక్తి, గౌరవం దక్కాలంటే మీరు వెంటనే ఆపాల్సిన 3 బిగ్ మిస్టేక్స్ ఏంటో తెలుసా? ఆ 3 బిగ్ మిస్టేక్స్లో ఫస్ట్ 2 మిస్టేక్స్ ఏంటో ఈ పార్ట్లో క్లియర్గా మీకు వివరిస్తాను. వీడియోను ఎక్కడ ఆపకుండా క్లియర్గా చూసేయండి. Welcome to my channel. I'm Surekha Rama, emotional empowerment coach. Mistake number 1, emotional fire అవ్వకండి. మీరు చేసే అతి పెద్ద తప్పు ఇదే. ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అంటే మీరు వెంటనే ఎమోషనల్గా ఫైర్ అయిపోయి ఒక ఫైటర్గా మారిపోతారు. అంటే ఏంటి? వెంటనే ఏడవడం. మీ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తే అవతలి వ్యక్తికి మీరు బలహీనులు అని అర్థమవుతుంది. బలహీనతపై జాలి ఉంటుంది, కానీ గౌరవం ఎప్పటికీ ఉండదు. అతిగా వివరణ ఇవ్వడం. అసలు నేను అది చెయ్యలేదు, నేను దీనికోసమే చేశాను అని మీరు గంటల తరబడి వివరిస్తూ ఉంటారు. నిజమేంటంటే వాళ్లకు మీ వివరణ అవసరం లేదు. వారికి కావాల్సింది మీరు అడ్జస్ట్ అవుతూ బతకడం. కోపంతో అరవడం. మీ భర్త లేదా అత్తగారిపై మీరు అరిస్తే ఆ క్షణంలో మీరు కోపాన్ని గెలుస్తారు, కానీ మీ జీవితంలో గౌరవాన్ని కోల్పోతారు. మీరు ఎమోషనల్గా దొరికితే మీకు విలువ ఉండదు. కాబట్టి యాక్షన్ తీసుకోండి. తీసుకోవాల్సిన స్ట్రైట్ ఫార్వర్డ్ యాక్షన్ ఏంటంటే 5 సెకండ్స్ సైలెన్స్. ఎస్, ఎవరైనా మిమ్మల్ని విమర్శించినా లేదా కోపంగా మాట్లాడినా వెంటనే మీ నోటి నుండి 1 2 3 4 5 అని లెక్క పెట్టాలి. ఆ 5 సెకండ్స్ మీరు మౌనంగా ఉంటే మీ మెదడులో ఆలోచనలు మారిపోతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్, మీ హస్బెండ్ లేదా అత్తగారు ఇలా అన్నారే అనుకోండి. సరే, మీరు చెప్పింది విన్నాను, ఇప్పుడే దీని గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు, నేను ప్రశాంతంగా ఆలోచించి రేపు దీని గురించి కూర్చొని మాట్లాడతాను అని చెప్పి ఆ ప్లేస్ నుండి బయటకు వచ్చేయండి. వివరణ ఇవ్వకండి, కేవలం మాట ఆపి వెళ్ళిపోండి. మీరు సైలెంట్గా ఉంటే ఆ కోపం, బాధ వాళ్ళకే రివర్స్ అవుతుంది. మీరు స్ట్రాంగ్గా ఉన్నారని వారికి అర్థమవుతుంది. So the big mistake number 2, మీ నోకు వాల్యూ పోగొట్టుకోవడం. ఎస్, మీరు చేసే రెండవ తప్పు ఏంటంటే భయం. ఇంట్లో గొడవ అవుతుందేమోనని, కుటుంబ సభ్యులకు నచ్చదేమోనని మీ అభిప్రాయాన్ని, మీ అసౌకర్యాన్ని దాచిపెడతారు. ప్రతి చిన్న విషయానికి కూడా సరే అడ్జస్ట్ అవుతాను అని చెప్తారు. దీని ఫలితం ఏమిటి? మీ అడ్జస్ట్మెంట్ అవతలి వాళ్ళకి ఒక అలవాటుగా మారుతుంది. మీరు ఎప్పుడూ సరే అని చెప్పి, మీరు ఎప్పుడైనా సరే గట్టిగా నో అని చెబితే దానిని అస్సలు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో మీ నో అనేది శక్తి లేనిది. మీరు మీ స్థానాన్ని గౌరవంగా నిలబెట్టుకోవాలి. తీసుకోవాల్సిన స్ట్రైట్ ఫార్వర్డ్ యాక్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నో అని చెప్పడానికి ప్రాక్టీస్ చేయాలి. మీరు నిజంగా ఇష్టపడని ప్రతి చిన్న విషయానికి కూడా శాంతంగా కానీ గట్టిగా కానీ నో చెప్పడం ప్రాక్టీస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ హస్బెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అన్నప్పుడు మీరు చెప్పాల్సింది, మీరు రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అంటున్నారు, కానీ నేను ఈ వారం నాకు కుదరదు, నేను బాగా అలసిపోయానండి, ఇంట్లోనే విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాలి. సో అలాగే అత్తయ్య గారితో కూడా ఏదైనా చెప్పడానికి, అత్తయ్య ఆ పని చేయమని మీరు చెప్పారు, కానీ నేను ఆ పద్ధతిలో చేయను, నేను ఇలా చేస్తేనే నాకు కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేయండి. గుర్తుంచుకోండి, మీ శరీరానికి, మీ సమయానికి, మీ నిర్ణయాలకు మీరు మాత్రమే బాధ్యులు. సో my dear Shaktis, చూసారుగా ఈ రెండు తప్పులు మీ గౌరవాన్ని ఎంతగా దెబ్బతీస్తున్నాయో. కానీ ఇంకొక అతి పెద్ద తప్పు ఉంది, అదే మీ బౌండరీస్. ఎస్, బౌండరీస్ లేకపోవడం. ఇది మీ జీవితంలో గౌరవాన్ని పూర్తిగా లేకుండా చేస్తుంది. ఆ ముఖ్యమైన మూడవ తప్పు గురించి మరియు మీ భర్త అత్తగారిపై మీరు మీ మాట ఎలా నెగ్గించుకోవాలో పార్ట్ 2లో చెప్తాను. పార్ట్ 2 కావాలి అంటే I want part 2 అని కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకెందుకు లేట్, లైక్ చేసి మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. పార్ట్ 2 కోసం నోటిఫికేషన్ ఆన్లో ఉంచేసుకోండి. Thank you.